Pawan Kalyan fan following కి కొదవే లేదు. కానీ పవర్ స్టార్ ఏమో సినిమాలతో బిజీ. ఫ్యాన్స్ లో మాత్రం ఇప్పుడు ఓజీ ఎక్కడ లేని అంచనాలు పెంచేస్తోంది. పవర్ స్టార్ is back అన్న మూమెంట్స్ క్రియేట్ చేస్తోంది. ఇంతకీ ఎందుకింత నమ్మకం? Power star Pawan Kalyan lineup ఎక్కువే ఉంది. పవన్ నటిస్తున్న సినిమాల్లో ఓజీ కూడా ఒకటి. మిగతా సినిమాల కంటే ఈ సినిమా పైనే ఇండస్ట్రీలో భారీ బజ్ ఉంది. అందుకు చాలానే కారణాలు ఉన్నాయి. సాహో డైరెక్టర్ సుజిత్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో మొదటిసారి కలవటం, ఇందులో పవర్ స్టార్ మాఫియా లీడర్ పాత్రలో కనిపించబోతున్నాడట. సౌత్ నార్త్కు చెందిన స్టార్ కాస్ట్ ఈ సినిమాలో భాగం కావటంతో అనౌన్స్మెంట్ దగ్గర నుంచి ఈ సినిమాపై ఒక్కసారిగా అంచనాలు పెరిగిపోయాయి. ఇక ఈ మధ్య రిలీజ్ చేసిన గ్లిమ్స్ అంచనాలను పీక్స్కు చేర్చింది. దాంతో ఇండస్ట్రీ వర్గాలతో పాటు ఆడియన్స్లోనూ ఈ సినిమాపై మరింత క్యూరియాసిటీ నెలకొంది. ఇప్పటికే ఓజీ డెబ్బై శాతానికి పైగా షూటింగ్ పూర్తి చేసుకుంది. మళ్ళీ పవన్ సెట్స్లోకి ఎప్పుడెప్పుడు వస్తారని మూవీ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తోంది. ఒక్కసారి పవన్ సెట్స్లో అడుగు పెడితే బ్రేకులు లేకుండా సినిమాను పూర్తి చేయనున్నారు మేకర్స్. ఓవైపు షూటింగ్ కంప్లీట్ చేస్తూనే అదే సమయంలో అవుట్పుట్ని కూడా చెక్ చేస్తున్నారట. అవుట్పుట్ విషయంలో ఏమైనా కరెక్షన్స్ ఉంటే వెంటనే చెక్ చేసి బెస్ట్ అవుట్పుట్ వచ్చేలా మూవీ టీం కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఇప్పటి వరకు షూట్ చేసిన అవుట్పుట్తో మూవీ టీం ఎంతో హ్యాపీగా ఉందని ఇన్సైడ్ వర్గాల సమాచారం. పవన్ కళ్యాణ్ కూడా ఓజీపై మరింత ఆసక్తిని చూపిస్తున్నాడు. అందుకే ముందు ఒప్పుకున్న సినిమాలను పక్కన పెట్టి మరీ ఈ సినిమా షూటింగ్స్లో పాల్గొన్నాడు. ఈ మూవీ కంటెంట్ విషయంలో పవన్ ఎంతో ఎగ్జైటెడ్గా ఉన్నారట. దానికి తోడు సుజిత్ మేకింగ్ స్టైల్కి ఫిదా అయినట్లు తెలుస్తోంది. సుజిత్ పవన్ కళ్యాణ్కి వీరాభిమాని కాబట్టి లుక్స్ పరంగా, అవుట్పుట్ పరంగా మరిన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు ఇటీవల రిలీజ్ అయిన గ్లిమ్స్ ద్వారా అర్థమవుతూనే ఉంది. మొత్తం మీద అవుట్పుట్తో మూవీ టీం హ్యాపీగా ఉందనే విషయం బయటకు రావటంతో ఖచ్చితంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ రికార్డులను తిరగరాస్తుందని అంటున్నారు.